చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఎపిసోడ్లో కీలక మలుపు. భూమి మెడలో తల్లి దగ్గర ఉన్న బంగారు లక్ష్మీదేవి గొలుసు మరి గగన్ మెడలో వేశాడా? ఆ బంగారు లక్ష్మీదేవి లాకెట్టు తల్లిదే వేయటం వలన చాలా ఆనందంతో ఎగిరి గంతేసిన భూమి. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత గొలుసు నాది అని చెప్పి అడుగుతున్న అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. మరి భూమిని సపోర్ట్ చేసిన శరత్చంద్ర అసలు ఏం జరిగింది అన్న అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఎండ్ వరకు చూసేద్దాం. అలాగే భూమి జీవితం బాగుండాలని, గగన్తో తన ప్రేమ సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా నక్షత్ర రాకతో ఊహించని పరిణామాలు ఎదురవుతున్నాయా అంటే అవుననే చెప్పాలి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా నక్షత్ర బర్త్డే కోసం అందరూ కూడా ఎవరికి వాళ్ళు షాపింగ్లు మొదలు పెట్టేస్తారు. అందరూ కూడా షాప్ చేసుకోమని చెప్పి శరత్చంద్ర ఆల్రెడీ అమౌంట్ ఇచ్చేస్తారు. ఇంకా ఈ నక్షత్ర చాలా వరకు వెళ్ళి షాపింగ్ చేసుకుంటుంది. అదే సమయంలో కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటారు. అందరూ అన్ని రకాలుగా తయారవుతారు, అన్నీ ఉంటాయి, భూమి మెడలో కూడా ఏదైనా ఒక వస్తువు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆలోచించి ఇంకా మీరా దగ్గరికి వెళ్తాడు. మీరా మీరా మన దగ్గర ఏదైనా ఒక చిన్న బంగారపు గొలుసు లాంటిది ఉంటే తీసుకురా. ఎవరికండి అని చెప్పి అంటుంది. ఎవరికేంటి, భూమికే. రేపు నక్షత్ర బర్త్డే ఉంది కదా, ఆ బర్త్డేలో తను వేసుకుంటుంది, మనం కాకపోతే ఎవరిస్తాం చెప్పు అని చెప్పి అనగానే సరే అండి అని చెప్పి సుధాచంద్ర శోభాచంద్ర వేసుకున్న లక్ష్మీదేవి గొలుసుని మరి తీసుకొచ్చి కృష్ణప్రసాద్కి ఇస్తుంది. కృష్ణప్రసాద్ ఆ గొలుసును చూసి, ఇది చెల్లెమ్మ మెడలో ఉండే గొలుసు, పోనీలే మీరా మంచి పనే చేసింది, భూమి కోసమే కదా, చాలా బాగుంది అని చెప్పేసి ఆ గొలుసు పట్టుకుని బయటికి వస్తాడు. ఇంకా భయపడుతూ ఉంటుంది మీరా. నేను ఇచ్చానే కానీ వదిన నన్నేమంటుందో భూమి ఆ గొలుసు వేసుకుంటే అని చెప్పేసి, ఏమండి ఏమండి ఆ గొలుసు అక్కడ పెట్టేస్తాను ఇచ్చేసేయండి, ఎందుకంటే వదినకు తెలియకుండా ఇచ్చాను కదా. ఏం పర్లేదులే మీరా, నేను చూసుకుంటాను, నువ్వు కామ్గా ఉండు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఆ గొలుసును తీసుకుని భూమి రూమ్లోకి వెళ్తాడు. భూమి ఏడుస్తూ కూర్చుంటుంది. ఏంటమ్మా ఏడుస్తూ కూర్చున్నావేంటి, ఇలా కూర్చుంటే ప్రేమలు మన చేతులతో మనమే విజయవంతం చేసుకోవాలి. ఎవరో వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారని కూర్చోకూడదు. నీకు గగన్ గుడికి వెళ్తాను వస్తానని చెప్పి మాటిచ్చాడు. గుడిలో వాడేం చెప్పాలనుకుంటున్నాడో నాకు అర్థమైంది. నువ్వు ఇంకా కరెక్ట్గా వాడి ప్రేమ నీకు చెప్పేస్తాను అన్న టైంలో నువ్వు వెళ్ళకపోతే చాలా పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. వాడి మనసులో మంచిగా ఉన్నప్పుడే వెళ్ళి వాడిని కలవాలమ్మా. ఇదిగో ఈ గొలుసు వేసుకో, ఈ గొలుసు తీసుకువెళ్ళు, వాడితో ఈ మెడలో వేపించుకుని రామ్మా అని చెప్పి అనగానే, ఏంటి మావయ్య మీరు? అవునమ్మా, ఇది మీ అమ్మ గొలుసు. ఈ గొలుసుని గగన్ చేత నీ మెడలో వేయించుకుని తిరిగి వస్తే నేను చాలా సంతోషిస్తాను, మీ ప్రేమకి గుర్తుగా అని చెప్పేసి అంటాడు. వెళ్ళమంటారా మావయ్య? నువ్వు వెళ్ళేది శారద ఇంటికి కాదు కదా, గుడికి కదా. గుడికి వెళ్ళొద్దని చెప్పలేదు కదా మీ నాన్న అని చెప్పి అంటారు. అవును మావయ్య, నాకు ఆ విషయమే గుర్తు రాలేదు. గగన్ గారు నన్ను వెంకటేశ్వర స్వామి గుడికి రమ్మన్నారు కదా, గుడికి వెళ్తాను, దాన్ని ఎవరు కాదనలేరు కదా అని చెప్పేసి అంటుంది. సరే సరే బయలుదేరమ్మా బయలుదేరు అని చెప్పి అనగానే భూమి ఆ గొలుసును తీసుకుని చాలా సంతోషంతో ఎగిరి గంతులు వేసుకుంటూ తనకు తగిలిన గాయాన్ని మర్చిపోతూ చాలా హ్యాపీగా బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి వస్తుంది అపూర్వ. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? అయినా మీ నాన్న వద్దన్నారు కదా, అయినా బయటికి వెళ్తున్నావేంటి? నేను వెళ్ళేది శారద శారద ఆంటీ వాళ్ళ ఇంటికి కాదు అని చెప్పి అంటుంది. అవునా, మరి ఎక్కడికో అనగానే, ఎక్కడికంటావేంటి, నాకు దెబ్బ తగిలింది కదా, గుడికి వెళ్ళి ఆ దేవుణ్ణి దండం పెట్టుకుని వచ్చేస్తాను. అంతేనా? ఆ మాట చెప్పి ఆ శారదను కలవటానికి వెళ్తున్నావా? ఛీ, నీలాగా అబద్ధాలాడటం, చేసేదొకటి చెప్పేదొకటి కాదు ఈ భూమి. ఒకవేళ నిజంగా వెళ్తాను అంటే వెళ్తాననే చెప్తాను, లేదంటే చెప్ వెళ్ళను. అయినా నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది? నువ్వు వెయ్యి రాబందులు తిన్నా ఒక పెద్ద రాబందువి, నీకు నేను నిజాయితీగా ఉన్న దాని మీద అనుమానం ఏంటి అని చెప్పి అంటుంది. ఏ భూమి, ఏం మాట్లాడుతున్నావు? నిజమే మాట్లాడుతున్నా. నీకు చంపడాలు, ప్లాన్లు చేయడాలు ఇవేం కొత్త కాదు కదా, మరి ఇంకెందుకు అట్లా మాట్లాడతావు? నేను వెళ్ళేది గుడికే, నువ్వు చక్కగా నమ్మొచ్చు అని చెప్పి అనగానే ఇంకా అక్కడి నుంచి నక్షత్ర వస్తుంది. ఏంటి భూమి, నీకేదో చాలా పెద్ద దెబ్బ తగిలిందంట, నాన్నగారే షూట్ చేశారంట, గగన్ గారు నిన్ను కాపాడారంట పూజలు చేసి మరి, నిజంగా అంతగా నువ్వు వాళ్ళకి హెల్ప్ చేసావా? ఇదంతా నువ్వు వాళ్ళ నుంచి స్వార్థంగా ఆలోచిస్తున్నావు కదా మా బ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చూడు నక్షత్ర, నువ్వేదన్నా అనుకో, ఏమన్నా చెయ్యి, ఆ కుటుంబం అంటే నాకు ప్రేమే, వాళ్ళ కోసం ఏదన్నా చేస్తాను, అది నాకు టైం లేదు, నేను వెళ్తున్నాను అని చెప్పేసి గబగబా బయటకు వచ్చేస్తుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర రేపే బర్త్డే కాబట్టి ఎలాగైనా గగన్ని ఇన్వైట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అందుకనే ఫోన్ చేస్తానని చెప్పేసి చూస్తూ ఉంటుంది. కానీ మమ్మీ గగన్ని ఇన్వైట్ చేస్తే మమ్మీ ఊరుకుంటుందా? ఏమో, నేనైతే చేస్తాను, తను వచ్చినా రాకపోయినా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ అన్ని డ్రెస్సులు మార్చేసి ఫైనల్గా ఒక డ్రెస్ వేసుకుని అద్దంలో పదే పదే చూసుకుని ఇది భూమికి నచ్చుతుందా, అది భూమికి నచ్చుతుందా అని చెప్పి ఒక్కటే ఇంకా అన్ని డ్రెస్సులు తిరగ కింద పడేస్తాడు. మొత్తం అంతా బీరువా అంతా తిప్పేస్తాడు. ఇంకా వేసుకుని ఫైనల్గా కిందకి రాగానే అక్కడ దేవుడు కనిపిస్తాడు. ఇంకా దేవుడికి బాగా దండం పెట్టుకుని మనసులో ఎలాగైనా భూమి నా ప్రేమని అంగీకరించాలి, భూమి కూడా నన్ను ప్రేమించాలి, మేమిద్దరం కలిసి అమ్మ దగ్గరికి వచ్చి మేము ప్రేమించుకుంటున్నామని చెప్పాలి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా దూరం నుంచి వచ్చిన శారద ఆ తర్వాత పూర్ణి ఇద్దరు చూసి షాక్ అయిపోతారు. అన్నయ్యలో ఈ కోణం చూసి చాలా ఇదిగా ఉందే అని చెప్పి శారద, గగన్ ఏంట్రా నువ్వు దేవుడు దండం పెట్టుకుంటున్నావు అని చెప్పి అనగానే, అవునమ్మా, ఆ దేవుడు నాకు అంతా మంచి చేశాడు కాబట్టి దేవుడి మీద నమ్మకం కుదిరింది, ఇప్పుడు కూడా నేను అనుకున్నది జరిగితే దేవునికి మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి అనగానే, అలాగా ఏం కోరుకున్నావురా అని చెప్పి అంటుంది. చెప్పేస్తే జరగదంటారు కదమ్మా, వెళ్ళొచ్చాక చెప్తాను అని చెప్పి అంటాడు. ఇంకా వెంటనే శారద గగన్లో ఉన్న మార్పు చూసి సంతోషించాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా గగన్ ఇంటి దగ్గర నుంచి కారులో బయలుదేరుతాడు. సగం దూరం రాగానే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే లిఫ్ట్ చేస్తాడు. హాయ్ బావా అని చెప్పేసి అంటుంది నక్షత్ర. హాయ్, ఏంటి చెప్పు. అదేంటి బావా, ఏదో ఫోన్ చేశాను, ప్రేమగా మాట్లాడొచ్చు కదా, ఏదో గొడవకు వచ్చినట్టు ఆ చెప్పు అంటున్నావు అనగానే, అవును నేను డ్రైవింగ్లో ఉన్నాను. ఓకే బావా, కానీ నేను చెప్పేది కూడా జాగ్రత్తగా విను బావా. ఏం చెప్తావు, అర్జెంటుగా చెప్పేసి పెట్టేసి అని చెప్పేసి అనగానే, ప్లీజ్ బావా, రేపు నా బర్త్డే కదా, నేను ఇన్వైట్ చేద్దామని చెప్పి ఫోన్ చేశాను. ఓహో, many many happy returns of the day అడ్వాన్స్డ్గా. ఏంటి బావా ఇప్పుడే చెప్పేస్తున్నావు, రేపు రావా అని చెప్పి అంటుంది.
చూడు, నువ్వేమో రమ్మని ఆహ్వానిస్తావు, మీ అమ్మేమో పొమ్మని పొగపెడుతుంది, ఇవన్నీ నాకు అవసరమా? సరే ఇంకా ఫోన్ పెట్టేసి, బావా నిన్ను కలవాలి బావా అనగానే, నాకు టైం లేదు నక్షత్ర అని చెప్పి అనగానే, బావా నువ్వు దేవుణ్ణి నమ్మవు కదా, దేవుణ్ణి నమ్మేలాగా దీక్ష చేశావంట కదా భూమి కోసం అని చెప్పి అనగానే, అవును భూమి కోసం చేశాను, ఏంటిప్పుడు అని చెప్పి అనగానే, భూమి నా ప్రాణాన్ని కాపాడింది, తన ప్రాణం కూడా నేను కాపాడాలి కదా, అందుకే చేశాను. అంటే భూమిని ప్రేమిస్తున్నావా బావా అని చెప్పి అడుగు అడుగుతుంది. ఇంకా గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అలా అడిగేసింది భూమిని ప్రేమిస్తున్నావానని? నక్షత్రకి ఏమన్నా తెలిసిపోయిందా నా మనసులో మాట అనగానే, అయినా ఇప్పుడు గనుక నేను ఊ అన్నాను అంటే అక్కడ ఉన్న భూమిని టార్చర్ చేస్తుంది, కాబట్టి భూమిని నేను ప్రేమించినా భూమి నన్ను కూడా ప్రేమించాలి కదా నక్షత్ర. ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు? నువ్వు మా ప్రేమిస్తే భూమి ప్రేమించకుండా ఉంటుందా? అసలు ఆ భూమి స్థాయి ఎక్కడా, నీ స్థాయి ఎక్కడ బావా? అయితే గీతే నాలాంటి అందమైన అమ్మాయిని నువ్వు ప్రేమించాలి అని చెప్పేసి అంటుంది. స్టాప్ it, అక్కడ ఆపేసే నక్షత్ర, నాకు టైం లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అసలు ఈ బావకి ఎంత పొగరో, మాట కూడా వినరు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా వెంటనే అపూర్వ లోపలికి వస్తుంది. ఏం నక్షత్ర ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, అబ్బే ఫ్రెండ్తో మమ్మీ, ఫ్రెండ్ని బర్త్డేకి ఆహ్వానిస్తున్నాను అని చెప్పి అనగానే, చూడు నక్షత్ర, మన కోరికలు మన ఆశలన్నీ హై లెవెల్లో ఉండాలి, చిన్న చిన్నగా ఉండకూడదు. పార్టీ చాలా గ్రాండ్గా ఇవ్వబోతున్నాం కాబట్టి నువ్వు కూడా చాలా గ్రాండ్గా రెడీ అవ్వాలి. ఇలా టైం వేస్ట్ చేసుకుంటూ పార్లర్కి వెళ్లకుండా పిచ్చి పిచ్చిగా ఆ భూమిలాగా ఉండకు. నీ లైఫ్లో మహారాణి యోగ్యం పట్టబోతుంది. మీ నాన్నగారు నీకు మొత్తం ఆస్తి నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయ చేసేలాగా నేను చేస్తాను, దానికి తగ్గట్టుగా నువ్వు కూడా ప్లాన్ చేసుకో అనగానే నక్షత్ర, ఏంటి మమ్మీ సడన్గా? నాన్నగారు నా పేరు మీద రాసినా రాయకపోయినా ఈ ఆస్తి అంతటికి వారసురాలు నేనే కదా, నాన్నగారు
అవన్నీ పెద్దవాళ్ళ విషయాలు నక్షత్ర, నువ్వు ఇవన్నీ నన్ను ప్రశ్నించకు. రేపు నేనేం చేయాలని అది చేస్తాను, సరేనా? వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి మంచిగా రా బేబీ అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా వెంటనే బయటికి వెళ్ళాలి మమ్మీ అని చెప్పేసి అంటుంది. సరే నువ్వు బయటికి వెళ్తావో ఏం చేస్తావో తెలీదు, నాకు మహారాణిలాగా మాత్రం తయారవ్వాలి అని చెప్పేసి అంటుంది. సరే సరే అని చెప్పేసి ఇంకా నక్షత్ర కూడా బయటకు వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి వెంకటేశ్వర స్వామి గుడికి చేరుకుంటుంది. చేరుకోవటంతోనే అక్కడ ఉన్న దేవుళ్ళందరికీ దండం పెట్టుకుంటుంది. చాలా హ్యాపీగా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను, గగన్ గారు ఎక్కడున్నారు అని చెప్పేసి మొత్తం వెతుకుతూ ఇంకా అన్ని దేవుళ్ళకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ కూడా ఆల్మోస్ట్ గుడికి రీచ్ అయిపోతారు. రావడం రావడంతోనే ఇంకా గుడి మెట్ల దగ్గర దండం పెట్టుకుంటూ లోపలికి వస్తాడు. అలా రావడంతో ఇంకా గుడిలోకి ఎంట్రీ అవుతాడు. కానీ అదే సమయంలో నక్షత్ర కూడా మరి గుడికి తను వెళ్ళాలని కాకపోయినా పార్లర్కి వెళ్దామని చెప్పి వస్తూ గగన్ కార్ని చూసి ఫాలో అవుతూ ఉంటుంది. అలా ఫాలో అవుతూ గగన్ ఎటువైపు వెళ్తున్నాడో చూస్తూ గుడి దగ్గరికి వస్తుంది. ఇంకా గుడిలోకి ఎంట్రీ అయ్యి ఏం చేస్తున్నాడో, అసలు బావేంటి గుడికి రావడం ఏంటి అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. షాక్ అవుతుంది ఫస్ట్. ఇంకా గగన్ లోపలికి వెళ్ళంగానే భూమి వెంటనే అక్కడి నించుని గగన్ గారు అని చెప్పేసి దగ్గరకు వస్తుంది. అయితే అక్కడ ఉన్న వినాయకుడికి ఇద్దరు కలిసి దండం పెట్టుకుంటారు. అక్కడ దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ దీపం ఇట్లా ఇట్లా కొడిగట్టిపోతున్నట్టు అనిపిస్తే ఒకేసారి గగన్ వస్తాడు. గగన్ చేయి అడ్డం పెట్టంగానే భూమి కూడా చేతిని అడ్డం పెడుతుంది. ఇద్దరు ఒకరి చేతి మీద ఒకరు పెట్టుకుని ఆ దీపాన్ని కాపాడుతారు. ఇంకా అలా కాపాడుతూ ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటారు. ఈ దీపం లాగానే ఈ రెండు చేతులు కలిసినట్టుగానే మన జీవితం ఎప్పుడు ఇలాగే ఉండాలి అనుకుంటాడు గగన్. భూమి కూడా అలాగే అనుకుంటుంది. దీపాన్ని ఎలా కాపాడామో మా లైఫ్ కూడా అలాగే ఉండాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఎలా ఉన్నావు తైతిక్క అని చెప్పేసి అంటాడు. ఈ మాట విని ఎన్ని రోజులైంది గగన్ గారు అని చెప్పి అంటుంది. ఎన్ని రోజులైనట్టు అనిపిస్తుందా? అసలు మమ్మల్ని చూడాలని ఉందా? మమ్మల్ని కలవాలని ఉందా భూమి అని చెప్పి అనగానే, అయ్యో అలా ఎందుకు అనుకుంటారు? నాకు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని ఎలా మర్చిపోతాను? ఆ ఆంటీ, పూర్ణి, మీరు ప్ర ప్రతిసారి మీరే గుర్తొస్తూ ఉంటారు. కానీ నా ప్రాణాన్ని రక్షించి నన్ను ప్రాణాతి ప్రాణంగా చూసుకుంటున్న ఆ శరత్చంద్ర గారి దగ్గర మాట తప్పలేకపోతున్నాను. అంతకు మించి మీరంటే ఇష్టం లేక కాదు అని చెప్పి అంటుంది. సరే సరే ఎప్పుడొచ్చేస్తున్నావు అని చెప్పేసి అంటాడు. ఎప్పుడు అంటే నాకు బాగైనాక తప్పకుండా వస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంతకీ మీరేదో చెప్పాలని చెప్పి గుడిలో మాట్లాడాలని చెప్పేసి అన్నారు కదా, ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా గుడిలో నక్షత్ర గగన్ని వెతుక్కుంటూ గుడి చుట్టూతా తిరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాడని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు శారదకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి,
విషయం చెప్తాడు. ఎలాగైనా సరే గగన్ మనసులో ఏముందో తెలుసుకో శారదా, నేను ఇక్కడ భూమి మనసుని తెలుసుకుంటాను. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారని నా మనసు కనిపిస్తుంది. వాళ్ళిద్దరి ప్రేమ విజయవంతమయ్యే విధంగా అక్కడ గగన్ని ఇక్కడ భూమిని నేనే ముందుకు నడిపిద్దాం. వాళ్ళిద్దరి కోరిక నెరవేరాలి, వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏమోనండి, మీరేమో భూమిని గగన్ ప్రేమిస్తున్నాడు అంటారు, వాడిని అడిగితేనేమో ప్రేమించట్లేదు అని చెప్తాడు. ఇంకా నీకు అర్థం కాదా శారదా, ప్రేమించే వాళ్ళు ప్రేమించానని చెప్తారా అని చెప్పేసి అనగానే, సరేనండి మీరు చెప్పినట్టే నేను వాడిని ముందుకు తీసుకొస్తాను సరేనా అని చెప్పి అంటాడు. సరే సరే, ఇంకా ఎలా ఉంది అమ్మాయి ఇందు కాపురం సవ్యంగా సాగుతోందా, వాళ్ళు బాగా చూసుకుంటున్నారా అనగానే, పర్వాలేదు దేవుడి దయ వల్ల ఇందు కాపురం బాగానే ఉంది సరదా, సరే నేను ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మీరా బర్త్డే పార్టీకి ఫోన్ చేసి ఇన్వైట్ చేస్తుంది కదా. ఇంకా అప్పుడు వంశీ ఇందు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే ఈ పార్టీకి మీరు కూడా రావాలండి, ఆఫీస్ ఉంటే పెళ్ళైన తర్వాత మొదటి పార్టీకి మనం అటెండ్ అవుతున్నాము, అలాంటిది నేను ఒక్కదాన్ని ఏం వెళ్తాను చెప్పండి, మీరు కూడా వస్తే బాగుంటుంది కదా అనగానే, బాగుంటుంది కానీ నా ఉద్దేశం అది కాదు, అమ్మా నాన్న ఇద్దరు పార్టీకి వెళ్ళిపోతే మనిద్దరమే ఇంట్లో ఉండొచ్చు కదా, మనకి ప్రైవసీ ఉంటుంది కదా ఇందు, అందుకే అలా ఆలోచిస్తున్నాను. ఓహో అలా ఆలోచిస్తున్నారా, కానీ నక్షత్ర మా మామయ్య కూతురు కదా, బర్త్డే పార్టీకి రాకపోతే చాలా ఫీల్ అవుతుందండి, ఇద్దరం వెళ్దామండి అని చెప్పేసి ప్లీజ్ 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 రారా అని చెప్పి అంటుంటే, ఏంటి కోడలి పిల్ల కొడుకుని కాకాపడుతున్నావేంటి, ప్లీజ్ ప్లీజ్ రావా అంటున్నావేంటి, ఎక్కడికి అని చెప్పి అనగానే, అత్తయ్య మా అమ్మ ఫోన్ చేసింది అత్తయ్య, మనందరినీ మా ఇంటికి ఆహ్వానించారు, నక్షత్ర పుట్టినరోజు బర్త్డే గ్రాండ్గా చేస్తున్నారంట అనగానే, అవునా, అయినా వెళ్దాం కానీ ఏరా నువ్వు కూడా వస్తావా, నీకెక్కడ కుదురుతుంది, ఆఫీస్ ఆఫీస్ అంటావు కదా. అవునమ్మా అదే చెప్పాను అత్తయ్యతో, కానీ కంపల్సరీ రావాలి అంటున్నారు. సరే వెళ్దాంలే, నలుగురం వెళ్దాం, వచ్చేసేలేరా నువ్వు కూడా అని చెప్పి అంటుంది. సరేనమ్మా అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ భూమి ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి పంతులు గారు వస్తారు. రావడం రావడంతోనే గగన్ భూమి వాళ్ళ భూమిని చూసి వాళ్ళు ఏ ఏంటమ్మా ఏం చేస్తున్నారు ఇక్కడ అనగానే, దీపం కొండెక్కకుండా ఆపారా, చాలా మంచిదమ్మా, ఆరిపోయే దీపానికి ప్రాణం పోశారు, మీ జీవితాలు ఎప్పుడూ కూడా వెలుగులతో నిండిపోతాయి అని చెప్పి అనగానే, మీలో ఇద్దరూ కాబోయే భార్యాభర్తల్లాగా కనిపిస్తున్నారు, మీ జీవితంలో ఖచ్చితంగా ఈ అబ్బాయే నీకు భర్తగా వస్తాడమ్మా అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది భూమి. ఈ పంతులు గారింటి ఇలా చెప్పారు నని. ఆ మాటకి గగన్ నవ్వుతూ ఉంటాడు. ఏంటి తైతిక్క, నువ్వు నాకు భార్యగా వస్తున్నావా అని చెప్పేసి నవ్వు ఆపుకోలేకపోతూ ఉంటాడు. ఏంటి మీరు అలా అంటున్నారు అనగానే, అవును అలాగే అంటాను అని చెప్పి అనే లోపల, ఇంతకీ చేతిలో ఆ చైన్ ఏంటి, మెడలో వేసుకోవచ్చు కదా అని చెప్పి అంటాడు. ఇది మా ఇది కృష్ణప్రసాద్ అంకుల్ ఇచ్చారు ఫంక్షన్కి వేసుకోమని చెప్పి. అవునా, ఏది ఇటివ్వు అని చెప్పి చూడంగానే దాని వెనకాల శోభాచంద్ర ఫోటో ఉంటుంది లోపల. అది చూసి షాక్ అవుతుంది భూమి. ఇది అమ్మదా అని చెప్పి అనుకుంటుంది. మొత్తానికి గొలుసు బాగానే ఉంది అని చెప్పి ఒక నిమిషం అని హుక్కు తీసి భూమి మెడలో వేస్తాడు. భూమి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా భూమి జీవితంలో అంతకంటే ఆనందమైనది ఏముంటుంది అనుకుంటుంది. ఒక్క నిమిషం, నీతో ఒక విషయం చెప్పాలి భూమి అని చెప్పి అనే లోపల అక్కడికి నక్షత్ర వస్తుంది. రావడం రావడంతోనే వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఓహో, జంట పక్షులు ఇక్కడ కలుసుకోవడానికి వచ్చారా, బావ భూమిని ప్రేమిస్తున్నాడని చెప్పడానికి వచ్చాడా అని చెప్పేసి గబగబా వెళ్తుంది. ఏంటి బావా నువ్విక్కడ, ఏంటి భూమి నువ్వు చెప్పకుండా ఇక్కడికి వచ్చావా, మీ ఇద్దరు ఇలా కలుసుకుంటున్నారా అనగానే, చచా తను గుడికొచ్చింది, నేను కూడా గుడికొచ్చాను అని చెప్పేసి అంటాడు గగన్. సరే సరే ఏంటిక్కడ అని చెప్పి అనే లోపల ఇంకా భూమి మనం మళ్ళా కలుద్దాం భూమి అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి డీలా పడిపోతుంది భూమి. ఛా, కరెక్ట్ టయానికి ఈ నక్షత్ర వచ్చి పాడు చేసింది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అక్కడి నుంచి దర్శనం చేసుకుని గగన్ చాలా హ్యాపీగానే వెళ్తాడు. ఎందుకంటే తను అడిగిన వెంటనే భూమి అక్కడికి రావటం, తనతో బాగానే మాట్లాడటం, తన మనసులో ఇష్టంగానే ఉండటం అనేది గమనిస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి తీసుకుని వచ్చేస్తుంది నక్షత్ర భూమిని. కారులో ఇద్దరు బయలుదేరి ఇంటికి వస్తున్నప్పుడు, ఏ భూమి, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉంటే మంచిది. ఈ ఇంటికి ఆ ఇంటికి కాబోయే మహారాణి నేనే.
గగన్ బావతో ఎక్కువగా ఆ ఇంట్లో ఉంటున్నానని నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించకు అని చెప్పేసి అంటుంది. ఏం మాట్లాడకుండా ఉంటుంది భూమి. ఇంకా ఇంటికి రాగానే కారులో నుంచి దిగిన తర్వాత ఇంకా లోపలికి వస్తుంది. రావడం రావడంతోనే మెడలో గొలుసును చూసి అపూర్వ, ఏ భూమి, ఆ మెడలో గొలుసేంటి? అది అక్కది కదా, నీ మెడలోకి ఎలా వచ్చింది? అవును మీ అక్కదే, మా అమ్మ కాబట్టి వేసుకున్నాను, మర్యాదగా గొలుసు తీస్తావా లేదా అని చెప్పి తీయబోతుంది. ఇంకా వెంటనే చెయ్యి విరిగిపోతుంది గొలుసు మీద చెయ్యి వేస్తే. ఏమనుకుంటున్నావో, ఇది మా అమ్మ గొలుసు, నాకు చెందుతుంది అని చెప్పేసి నెట్టి పడేస్తుంది. ఒక్కసారిగా కింద పడిపోతుంది అపూర్వ. ఇంకా వెంటనే అప్పుడే శరత్చంద్ర వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా అపూర్వ భూమి మీదకి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటే, ఏంటి అపూర్వ ఏమైంది, ఎందుకు భూమి మీద కోప్పడుతున్నావా, ఏం జరిగింది? అది బావా అక్క అక్క అనగానే, ఆ ఏమైంది శోభ, అది శోభ గొలుసు భూమి వేసుకుంది బావా అని చెప్పనగానే, ఓహో అలాగా, వేసుకుంటే వేసుకుంది, నాకు కూతురు లాంటిది, శోభాకి శోభాకి కూడా కూతురే కదా, వాళ్ళ అమ్మ గొలుసు వేసుకుంది అనుకుంటాం, దానికి ఎందుకింత రద్దాంతం అపూర్వ? ఏమ్మా భూమి చాలా బాగుంది, ఇది ఎప్పుడు తీయకమ్మా, ఇలాగే ఉంచేసుకో అని చెప్పేసి అంటాడు. Thanks uncle అని చెప్పేసి హ్యాపీగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అపూర్వ రగిలిపోతుంది. నా చెయ్యి విరిచేస్తావా, నన్ను అనేంత దానివే నువ్వు, అసలు నువ్వెంత, నీ స్థాయి ఎంత అని చెప్పేసి అనుకుంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for.